ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో 43 రోజుల పాటు ఈ రాశుల వారికి మెండుగా అదృష్టం ఉంటుంది. ఆర్థికంగా మానసికంగా ప్రయోజనాలు ఉంటాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. శుక్రుడు త్వరలో మీనరాశిలో తిరోగమనములో సంచరించనున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి కాలం కలిసి వస్తుంది. చాలా విషయాల్లో ప్రయోజనాలు కలుగుతాయి. ధనం, ప్రేమ, గౌరవాలకు కారకుడైన శుక్రుడి సంచారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. రాక్షస గురువుగా భావించే శుక్రుడు తన సంచారముతో ఈ రాసుల అదృష్టాలను మార్చేస్తూ ఉంటాడు. అలాంటి శుక్రుడు తిరోగమన దిశలో సంచరిస్తున్నాడు. మీనరాశిలో సంచరిస్తున్న శుక్రుడు మార్చి 2వ తేదీన తిరోగమన దిశలోకి మారనున్నాడు. ఏప్రిల్ 13 ఉదయం వరకు తిరోగమనంలోనే సంచరించనున్నాడు. దీంతో ఈ 43 రోజుల్లో మూడు రాసుల వారికి ఎక్కువ అదృష్టం కలగనుంది. ఆ రాసులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. శుక్రుడి తిరోగమన దిశలో సంచరించడం వల్ల వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. సుదీర్ఘంగా పెండింగులో ఉన్న కొన్ని పనులు ఈ కాలంలో పూర్తి అవుతాయి. గతం కంటే ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. కుటుంబముతో సమయము అదనంగా గడుపుతారు. వ్యాపారులకు ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి. ఈ కాలములో కర్కాటక రాశి వారికి ఎక్కువగా అదృష్టం ఉంటుంది. చేసే పనుల్లో ఎక్కువగా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఉద్యోగులు, వ్యాపారులకు ధనపరంగా ప్రయోజనాలు ఉంటాయి. వ్యాపారములో వృద్ధి కనబడుతుంది. ఆత్మవిశ్వాసము అధికంగా ఉంటుంది. మేషరాశి. మీనరాశిలో శుక్రుడు తిరోగమనముతో సంచరించే కాలము మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. వీరికి అదృష్టం సంపూర్ణ మద్దతుగా ఉంటుంది. కెరియర్లో వృద్ధి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు ఆర్థిక లాభాలు అధికమయ్యే ఛాన్స్ ఉంది. విదేశాలకు వెళ్లేందుకు ప్రయత్నిస్తున్న వారికి పరిస్థితులు అనుకూలిస్తాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.